ఉదయగిరి నియోజకవర్గం కలిగిరి మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చాగంటి జయరామిరెడ్డి మేకపాటి బ్రదర్స్ సమక్షంలో తెలుగుదేశం నుండి వైసీపీ పార్టీలో చేరారు. ఉదయగిరి నియోజకవర్గం మేకపాటి కుటుంబంతోనే అభివృద్ధి సాధ్యమని జయరామిరెడ్డి అన్నారు. వైసీపీ పార్టీ కండువ కప్పి సాదరంగా ఆహ్వానించారు ఉదయగిరి వైసీపీ ఎంపీ అభ్యర్థి రాజగోపాల్ రెడ్డి, మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి.
ఆ టవల్ కొంచెం.
ఎన్ని కండవాలైనా అయిపోయిన తర్వాత
అన్నా అన్నా
ఏదైనా డెవలప్మెంట్స్కి అందరం సహకరిస్తాము, ఖచ్చితంగా చేద్దాము, మీరు ఏమి కావాలనుకున్నా అవి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కలిగిరి మండలం కృష్ణారెడ్డిపాళెం చెందిన జయరామిరెడ్డి, నేను ఒకరోజు జనార్దన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాను. జనార్దన్ రెడ్డి గారి దగ్గర కూర్చో ఉన్నాడు జయరామిరెడ్డి. ఏమండి, మీ హెల్ప్ కావాలి మాకు, ఖచ్చితంగా మీరు మాకు సపోర్ట్ చేయాలని చెప్పి అడిగాను. అడిగిన తర్వాత చూస్తాను సార్, నేను ఆలోచించుకొని ఖచ్చితంగా చెప్తాను, ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తాను అని చెప్పడం జరిగింది. అది సుమారుగా ఒక నెల నుంచి అదేవిధంగా ఒక నెల పట్టింది. ఈరోజు ఆయన ఆయన సన్నిహితులతోటి అందరితోటి వచ్చి ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆయన చాలా ఆనందంగా వాళ్ళ బ్రదర్సు అందరినీ తీసుకొని వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో విలీనం కావడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ మా కుటుంబం. కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ ఆనాడు కావలి నియోజకవర్గంలో యానాదిరెడ్డి కాడి నుంచి మేము ప్రత్యక్ష రాజకీయాల్లో యానాదిరెడ్డితో సావాసం చేస్తూ ఆనాడు రాజకీయాల్లో ఉంటూ వచ్చాం మా నాన్నగారి కాడి నుంచి మేము. ఆ తర్వాత మాగుంట పార్వతమ్మ గారు మాకు కావలి ఎమ్మెల్యేగా అయ్యారు. ఆ టైంలోనే ఎమ్మెల్యే అయిన తర్వాత కొద్ది రోజులకి డీలిమిటేషన్ అనేది ఒక కార్యక్రమంలో కొన్ని మండలాలు అటు కొన్ని మండలాలు ఇటు చేయటంలో జరిగింది. ఆ చేసేటప్పుడు మేము ఉదయగిరికి రావడం జరిగింది. అంతలోకి రాజశేఖర రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అవటం, పార్వతమ్మ గారు ఎమ్మెల్యే కావటం ఇవన్నీ జరిగిపోతే ఆ తర్వాత అకాల మరణం రెండోసారి ముఖ్యమంత్రి అయినాక రాజశేఖర రెడ్డి గారు చనిపోవటం, ఆ మన మేము ఉదయగిరికి రావటం, ఈ రాజమోహన్ రెడ్డి సార్ గారు, శేఖర్ రెడ్డి గారు, ఈయన ఎంపీగా ఎంఏ ఎంపీగా ఆయన ఎమ్మెల్యేగా ఉంటూ ఆ కాలంలో వీళ్ళిద్దరూ జగన్మోహన్ రెడ్డి కోసం త్యాగం చేసి రాజీనామా చేశారు. మేము మా కుటుంబం మేము విపరీతంగా వీళ్ళకి గొప్ప బాగా బహిరంగ సభ పెట్టి మా ఊళ్ళో అన్నదమ్ములు ఇద్దరిని కూడా మేము గౌరవంగా ఆ ఏరియాలో బలంగా నాయకత్వం వీళ్ళకి అప్పచెప్పి వీళ్ళ వెనుకటి తిరగడం జరిగింది. ఆ తర్వాత వీళ్ళు భయంకర మెజార్టీతో ఇద్దరు అన్నదమ్ముళ్ళు జిల్లాలో అయినా ఉదయగిరి నియోజకవర్గంలో తమ్ముడు శేఖర్ రెడ్డి గారు ఇద్దరు గెలవటం జరిగింది. ఆ తర్వాత మేము ఆ కుటుంబంతో ఎంతో సంబంధాలతో బాగా గౌరవంగా ఉంటా వచ్చాం. ఆ తర్వాత చిన్న క్లారిఫికేషన్ శేఖర్ గారితో నాకు ఏం పెద్ద గొడవలు కూడా కాదు, దాంట్లో నేను తెలుగుదేశంలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఆ తెలుగుదేశంలో పోయినాక అక్కడ కూడా నన్ను గుర్తించి మనల్ని కన్వీనర్ చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ నాకు ఎంపీటీసీలో పోటీ చేస్తే రాష్ట్రం అంతా వదిలిపెట్టిన నా పాప మా పంచాయతీలో ఎంపీటీసీగా గెలిపించుకున్నా. అంటే ప్రజలు అక్కడ కూడా నాకు పట్టం కట్టారు. ఆ టైంలో మన సేకరణ వేదిక తర్వాత వాళ్ళ కుటుంబంతో బాగుండేది, నాకు అభిమానం చచ్చేది కాదు. ఒకరోజు సారు మా పంచాయతీకి వచ్చి మాలతిరెడ్డి, మా బ్రదరు లక్ష్మీనారాయణ వీళ్ళందరూ మంచివాడు సార్, మీరు ఆయన తెచ్చుకోమన్నట్టు జరగడం జరిగింది. జనార్దన్ రెడ్డి ఇంటికి పలకరింపు కోసం పోతే రాజపాలెంలో జనార్దన్ రెడ్డి గారు కూడా సార్ మనకి జయరామరెడ్డి గారు వస్తే మనకి మంచిది మనోహరు వీళ్ళందరూ చెప్పారు. అప్పుడు దండం పెట్టవలేదు సార్, మీ కుటుంబం అంటే మాకు గౌరవం సార్ అని చెప్పడం జరిగింది. అయితే ఆమె నేను నిర్ణయించుకున్న రామారావు గారికి ఇకేం లేదు అక్కడ అని తెలుసుకొని రామారావు గారు నన్ను ప్రేమించారు ఆ పార్టీలో తెలుగుదేశంలో బొల్లినేని రామారావు గారు. అయినా కూడా ఇంకా ఆయన కాడ ఆయన లేనప్పుడు నేను ఇంకా అక్కడ జీర్ణించుకోలేకపోవటం, వీళ్ళ కుటుంబం నుండే ప్రేమ నాకు ఎక్కువ మనసాక్షిగా చెప్తున్నా. ఆ ప్రేమతోటి ఆయనకి ఏదో సాయం చేద్దాం, వాళ్ళని మళ్ళీ ఎమ్మెల్యేని చేసుకొని ఈ రాష్ట్రంలో నేను నా పంచాయతీని ఆదర్శంగా చేయాలన్న కోరిక నాకు భయంకరమైన కోరిక. ఆ ఆదర్శం చేయాలంటే దీన్ని నేను తెలుగుదేశంలో ఒకటి చేయలేను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కార్యక్రమాలు చూస్తే ప్రజల గుండెల్లో ఉన్నాడు ఆయన. ఆ గుండెల్లో ఉన్నాడంటే నేను ఆయనతోటి ఉంటేనే, వీళ్ళతోటి ఉంటేనే ఆ పంచాయతీని మళ్ళీ ఆదర్శ పంచాయతీగా చేయగలను అనే ఒక సంకల్పం, దృఢమైన సంకల్పం నాకుంది. నా పంచాయతీని ఆదర్శ పంచాయతీగా చేసేదానికి వీళ్ళ అన్నదమ్ములు ఇద్దరు నాకు సాయం చేస్తారని వీళ్ళ బాబు అభినయ్ రెడ్డి గారు అయితే అసలు నేను రాజకీయాలు చాలా నుంచి ఉన్నా ఆనాటి కాలం నుంచి, కానీ ఆయన తెలివి, ఆయన నిదానం, ఓర్పు, నా ఇంటికి వచ్చి అసలు ఆయన మాట్లాడే మాటలు నేను చెప్పాలంటే నాకు చాలా బాధేస్తుంది సార్. అంత స్థాయిలో వాళ్ళుండి నేను చిన్న కుటుంబం, ఆయన మర్యాదలు నాకు బాగా నచ్చి ఆయన గౌరవం మీద నాకు ఆయన మీద ఎక్కువ గౌరవం ఉండి ఆ పార్టీలోకి వస్తే నాకు నా పంచాయతీని మళ్ళీ ఆదర్శ పంచాయతీగా చేసుకోగలను ధైర్యంతో ఆ పార్టీలో వాళ్ళకి విలీనమై ఈరోజు వాళ్ళు ఏది చెప్తుంది వాళ్ళు నేను వాళ్ళతోటి జీవితాంతం నడవటానికి నిర్ణయించుకున్నాను.